శుక్రవారం రామాయంపేట రైతు వేదికలో భూభారతి చట్ట రెవెన్యూ అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ ఆర్టీఓ రమాదేవి, తహసీల్దార్ రజని, ప్రజా ప్రతినిధులు, రైతులతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. భూభారతి నూతన చట్టంపై ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజల కష్టాలను తీర్చే ప్రభుత్వంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ధరణి విషయమై మాట ఇచ్చారు అని, ధరణి స్థానంలో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు, ప్రజలకు ఉపయోగపడే నూతన భూభారతి చట్టాన్ని తీసుకువచ్చారని చెప్పారు. క్షేత్రస్థాయిలో రైతులు, ప్రజల అభిప్రాయాలను తీసుకున్న తదుపరి భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. రైతులు వారి భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే విధంగా పగడ్బందీగా ఈ చట్టాన్ని అమలు చేసేందుకు జిల్లాలో రెవెన్యూ యంత్రాంగం పనిచేస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. రైతులు, ప్రజల మేలు కోసం ఈ చట్టాన్ని తీసుకువచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి పేదవాని ఆకలి తీర్చేందుకు రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పేద విద్యార్థులకు నాణ్యమైన గుణాత్మక విద్యను అందించి వారు ఉన్నత స్థానంలో స్థిరపడాలనే ఉద్దేశంతో రామాయంపేట పట్టణంలో 200 ఎకరాల పాఠశాల నిర్మించి విద్యాభివృద్ధికి కృషి చేయనున్నట్లు చెప్పారు. అనంతరం భూభారతి చట్టంపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడారు. సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం మార్గదర్శకాలను రైతులు, ప్రజలకు తెలియజేసేందుకు జిల్లాలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భూభారతి చట్టంలో భూ సమస్యల పరిష్కారం కోసం కొత్త రూల్స్ వచ్చాయన్నారు. నూతన చట్టం రూల్స్ గురించి తహసీల్దార్, నాయబ్ తహసీల్దార్లకు, ఆర్ఐలకు కలెక్టరేట్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎక్కడైనా సమస్యలు ఉన్నట్లయితే తహసీల్దార్ రిపోర్ట్ మొదలుకుని ఆర్టీఓ, కలెక్టర్, ఆ పైన సీసీఎల్కు వరకు అప్లై చేసుకునే అవకాశం ఉందన్నారు. త్వరలోనే గ్రామ పాలనా అధికారులను ప్రభుత్వం నియమించనుందన్నారు.
బృందానికి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, రైతులకు, రైతు సంఘాల నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా, మా రామాయంపేట్ మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరొక ధరణి అని చెప్పి మరి తేవడం జరిగింది. ఆ ధరణి ఎవరికి ఉపయోగపడ్డదంటే నలుగురికి ఉపయోగపడ్డదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. గత మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తప్ప ఇంకెవరికైనా ఉపయోగపడ్డదా అంటే ప్రజలందరూ కూడా మరి చాలా బాధపడుతున్న సమయం ఇది. అంటే ఇవాళ ఒకటే చెప్తా, మనది ప్రజల ప్రభుత్వము, ఇందిరమ్మ రాజ్యం.
ప్రభుత్వాలు ప్రజలతోటి ఏర్పడతాయి తప్ప వేరేది ఇంకొకటి కాదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ప్రజలే పాలిస్తారు. ప్రజలకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, ప్రజలకు ఏ విధంగా అయితే ప్రజల కష్టాలు తీర్చగలుగుతామో, మరి అదే విధంగా మరి పనిచేసుకుంటూ మన కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి కానివ్వండి, మేమందరం కూడా ఇవాళ పనిచేస్తున్న పరిస్థితి. ఇలా భూమి కొలదుంటే ధరణిలో ఇంకో పేరు వస్తుండే, దాన్ని ఎవరిని అడిగే పరిస్థితి కూడా లేకుండే. అంటే దాన్ని ఎవరిని అడగాలా, ఏం చేయాలా, అటువంటి పరిస్థితి కూడా మరి లేని, అంటే లేని చరిత్ర గత ప్రభుత్వంలోనిది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే భూభారతి అని చెప్పి ఒక చట్టం తెచ్చి మరి ప్రజలందరికీ ఉపయోగపడాలా, మా మహిళలు బాగుండాలా, మా బడుగు బలహీన వర్గాలు బాగుండాలా, మా దళితులు బాగుండాలా, మా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ భూభారతి చట్టం తేవడం జరిగింది.